Hi friends, welcome to Orey Macha YouTube channel. ఇప్పటి వరకు అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక సెంచరీ చేసిన జాబితాలో టీమిండియా తరపున ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు ఏ పొజిషన్లో ఉన్నారు, ముఖ్యంగా టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ రీసెంట్గా అయితే సెంచరీ చేయడం జరిగింది. ఆ సెంచరీతోనే ఏ ప్లేస్ దూసుకెళ్లడం జరిగింది. అదేవిధంగా virat kohli ఎన్ని సెంచరీ చేశారు ఇప్పటి వరకు, వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి ఇంగ్లాండ్తోనైతే 3 మ్యాచ్ల ఓడిఐ సిరీస్ అయితే ఆడుతుంది. ఇప్పటికే 2 మ్యాచ్లు అయితే సక్సెస్ఫుల్ అయితే కంప్లీట్ చేయడం జరిగింది. మూడో మ్యాచ్ వచ్చేసరికి ఈ నెల 12న మూడో ఓడిఐ అయితే జరగనుంది. అయితే రెండో ఓడిఐలో వచ్చేసరికి మన రోహిత్ శర్మ సూపర్ సెంచరీతోని టీమిండియాకి అయితే అద్భుతమైన విజయం అయితే సాధించడం జరిగింది. ఈ సెంచరీతోనే కెరీర్లో 32వ సెంచరీని అయితే అందుకోవడం జరిగింది ఇప్పటి వరకు మాత్రమైతే. ఓవరాల్గా అంతర్జాతీయ క్రికెట్లో టీమిండియా తరపున అత్యధిక సెంచరీ చేసిన జాబితాలో మన రోహిత్ శర్మ ఎన్నో పొజిషన్లో ఉన్నాడు ఒకసారి చూసుకుంటే, అదేవిధంగా టాప్ 5లో ఎవరెవరు ఉన్నారు, వీటన్నిటి గురించి పూర్తి క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక సెంచరీ చేసిన జాబితాలో మొదటి ప్లేస్లో వచ్చేసరికి మన క్రికెట్ గాడ్ sachin tendulkar అయితే మొదటి స్థానంలో అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా మన టీమిండియా తరఫున చూసినా కానీ లేదా ఓవరాల్గా వరల్డ్లో చూసుకున్నా కానీ మొట్టమొదటి ప్లేస్లో వచ్చేసరికి మన sachin tendulkar అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా sachin tendulkar వచ్చేసరికి 100 సెంచరీలు అయితే చేయడం జరిగింది. 100 సెంచరీలు చేసిన ఏకైక బ్యాటర్గా అయితే sachin tendulkar రికార్డ్ ఇప్పటి వరకు ఎవ్వరు కూడా రికార్డును అయితే చెక్కు చెదరలే అని కూడా చెప్పుకోవచ్చు. T20 ఓడిఐలో వచ్చేసరికి మన sachin tendulkar 48 సెంచరీలు చేయగా, అదేవిధంగా టెస్టుల్లో వచ్చేసరికి 52 సెంచరీలు అయితే చేయడం జరిగింది. ఓవరాల్గా sachin tendulkar అంతర్జాతీయ క్రికెట్లో 100 సెంచరీలు చేసిన ఏకైక బ్యాటర్గా అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా రెండో స్థానంలో వచ్చేసరికి team India star cricketer virat kohli అయితే ఉండడం జరిగింది. virat kohli వచ్చేసరికి అటు టీమిండియా తరపున అయినా సరే అదేవిధంగా వరల్డ్ క్రికెట్లో చూసుకున్నా సరే కానీ సెకండ్ పొజిషన్లో అయితే ఉండడం జరిగింది. మొదటి పొజిషన్లో sachin tendulkar రికార్డును బద్దలు కొట్టి ఒకే ఒక ప్లేయర్ virat kohliకి ఒక్కనికే ఉందని చెప్పుకోవచ్చు. virat kohli ఇప్పటి వరకు అయితే మొత్తం ఓవరాల్గా చూసుకుంటే 81 సెంచరీలు అయితే చేయడం జరిగింది. అదే ఓడిఐ ఫార్మాట్లో వచ్చేసరికి 50 సెంచరీలు, అదేవిధంగా టెస్ట్ ఫార్మాట్లో వచ్చేసరికి 31 సెంచరీలు అయితే చేయడం జరిగింది. ఓవరాల్గా 81 సెంచరీలతోనైతే మన virat kohli రెండో పొజిషన్లో అయితే కొనసాగుతున్నా చెప్పుకోవచ్చు. virat kohli sachin tendulkar రికార్డును అయితే బద్దలు కొట్టి ఒకే ఒక బ్యాటర్గా అయితే ఉండడం జరిగింది. మరి sachin tendulkar రికార్డ్ బద్దలు కొడతారైతే చూడాలి. ఎందుకంటే ప్రజెంట్ virat kohli ఫామ్ అయితే అనుకున్నంత స్థాయిలో అయితే లేదు. మరి sachin tendulkar రికార్డ్ బద్దలు కొడతారో లేదో అయితే ప్రశ్నగానే అయితే మిగిలిపోయిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మూడో ప్లేయర్గా వచ్చేసరికి రోహిత్ శర్మ మూడో పొజిషన్లో అయితే ఉండడం జరిగింది. ఇప్పటి వరకు రోహిత్ శర్మ వచ్చేసరికి మొత్తం 49 సెంచరీలు అయితే చేయడం జరిగింది. 49 సెంచరీలు వచ్చేసరికి T20లో కానీ ఓడిఐలో కానీ అదేవిధంగా టెస్ట్ క్రికెట్లో మొత్తం కలిపి 49 సెంచరీలతోనైతే మూడో పొజిషన్లో అయితే ఉండడం జరిగింది. టీమిండియా తరపున అత్యధిక సెంచరీ చేసిన జాబితాలో మాత్రమైతే టాప్ 3లో అయితే వీళ్ళు ఉండడం జరిగింది. టీమిండియా తరపున హైయెస్ట్ సెంచరీ చేసిన జాబితా ఈ విధంగా ఉంది. ఓవరాల్గా వరల్డ్ క్రికెట్లో హైయెస్ట్ సెంచరీలు చేసిన జాబితాలో టాప్ పొజిషన్లో చూసుకుంటే sachin tendulkar 100 సెంచరీలతోనే టాప్ పొజిషన్లో ఉండడం జరిగింది. సెకండ్ పొజిషన్లో virat kohli 81 సెంచరీలతోనే, మూడో పొజిషన్లో రికీ పాంటింగ్ 71 సెంచరీలతోటి, కుమార సంగక్కర వచ్చేసరికి 63 సెంచరీలతోనే నాలుగో పొజిషన్, ఆ తర్వాత జాక్ కలిస్ వచ్చేసరికి 62 సెంచరీలతోనే ఐదో పొజిషన్లో అయితే ఉండడం జరిగింది. టాప్ 5లో వచ్చేసరికి వరల్డ్ క్రికెట్లో ఈ ప్లేయర్లు మాత్రమే ఉండడం జరిగింది. టాప్ 5లో వరల్డ్ క్రికెట్లో చూసుకుంటే అత్యధిక సెంచరీ జాబితాలో మన రోహిత్ శర్మ వచ్చేసరికి 10వ ప్లేస్లో అయితే ఉండడం జరిగింది. టాప్ 10లో 49 సెంచరీలతో అయితే ప్రజెంట్ వరకు మాత్రం అయితే ఓవరాల్గా హైయెస్ట్ సెంచరీ చేసిన ఇండియన్ బ్యాటర్స్ మాత్రమైతే వీళ్ళే ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. చూద్దాం రాబోయే రోజుల్లో అటు team India star cricketer Virat Kohli కానీ, అదేవిధంగా టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ కానీ ఇంకెన్ని సెంచరీలు చేస్తారో, ఎన్ని రికార్డులు బద్దలు కొడతారో అనేది అయితే రాబోయే వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.